హలో హాయ్ అండి అందరికీ. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలుపై కసరత్తు ప్రారంభించింది. లబ్ధిదారులు ఆర్థిక భారంపైన లెక్కలు సిద్ధం చేస్తుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తాము అధికారంలోకి వస్తే బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో పదహైదు వేలు చొప్పున జమ చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఈ ఏడాది జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభ సమయంలో ఈ పథకం కింద అర్హులైన తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నది. దీంతో ఇక నుంచి ప్రతి ఏటా అమలు చేసిన నాలుగేళ్ల ఈ పథకం అమలు కానున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇక ఈ పథకం అమలు కోసం దాదాపు పదివేల కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇదే సమయంలో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగనున్నది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయింపులో భాగంగా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి ఈ పథకం అందడం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. దీంతో తల్లికి వందనం నిధులు జూన్లో జమ అవుతాయని స్పష్టత ఇచ్చినా అర్హత మార్గదర్శకాలపైన లబ్ధిదారుల్లో ఉత్కంఠత పెరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.